క్రీస్తును చూచిన, క్రిస్టియానిటీని చూచిన ఈ సమాజం ఎందుకు కలవరపడుతుంది? ఈ కలవరం ఈనాటిది కాదు. రాజైన హేరోదు దినముల యందు యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరును కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో ఉండు శాస్త్రులను అందరినీ పిలిపించి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యేసు యూదయ బెత్లెహేములోనే పుట్టునని వారు చెప్పిరి. రాజు మరింతగా కలువరపడి బెత్లెహేము దాని పరిసర ప్రాంతములలో